పద్మ గారికి అంత స్వార్థం, స్ప్రైట్ ఆమె తెచ్చుకుని తాగుతున్నట్టుకుంది. బీపీ డౌన్ అయిందో లేకపోతే. దేవునికి స్తోత్రం చెప్తా, హల్లెలూయా. గ్యాస్ పడితే స్ప్రైట్ తాగకూడదు, బిస్లేరి సోడా తాగాలి. దేవునికి స్తోత్రం చెప్తా. పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం చదవండి.
ఆపత్కాలమందు
ఆపత్కాలమందు
వారు నా మీదకి రాగా
వారు నా మీదికి రాగా
యెహోవా నన్ను ఆదుకొనెను.
యెహోవా నన్ను ఆదుకొనెను. ఇప్పుడు కొట్టండి చప్పట్లు గట్టిగా. మనము ఆయనను ఎందుకు ఆరాధించాలి? మనము ఆయనను ఎందుకు స్తుతించాలి? మనము ఆయన సన్నిధికి ఎందుకు రావాలి అనే ప్రశ్న ఎవరైనా వేస్తే ఈ జవాబే చెప్పండి. నాకు ఆపద వచ్చినప్పుడు నా కులస్తులు ఆదుకోలేదు, నా బంధువులు ఆదుకోలేదు, నా స్నేహితులు ఆదుకోలేదు, నా తోబుట్టులు ఆదుకోలేదు. ఈ పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తే ఆపత్కాలమందు వారు బలవంతులైన వారు, ధనవంతులైన వారు, బలము ఉన్నటువంటి వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. ఆదుకునే దేవుడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అపాయం నుంచి తప్పించేవాడు. అందుకే ఆయన సన్నిధికి రావాలని దైవజనుడిగా చెప్తున్నాను. అపాయాలు ఎలా సంభవిస్తుందో తెలుసా? మనకు ఒకరు సంబరాలు చేసుకుంటూ వెళ్తున్నారు. సంబరాలు చేసుకుంటూ వెళ్తుంటుంటే ఈ తారాసోల టపాకాయల ఏమంటారు చూడండి, పైకి వెళ్ళిపోతాయి. అది ఎవరో దూరం వేసాడు, అలాగా పైకి వెళ్ళిపోయి వచ్చి ఒక పూరు గుడిసెలో పడ్డది. ఆ పూరు గుడిసెలో గ్యాస్ ఉంది. గ్యాస్ సిలిండర్ మీద పడ్డది. గ్యాస్ సిలిండర్ పేలిపోతే ఒక ఆయనకి చెయ్యి తెగిపోయింది, చెయ్యి తెగ అవతల పడింది. ఒక ఆయనకి తల కాలు తెగ అవతల పడింది, ఒక ఆయనకి ముఖం తెగిపోయింది. ఆ ప్రమాదాలు చూసారా? ఆ అపాయాలు చూసారా ఎలా సంభవిస్తున్నాయో? ఈ సంబరాలు చేసుకుంటూ వెళ్తున్నారు, తారాసం వేశారు, వాళ్ళు ఎక్కడే ఉన్నారు, గుడిసెలో, ఇంట్లో. ఆ దాంట్లో పడింది, డాములు పేలింది, సిలిండర్ బద్దలయ్యింది, ఆ మొక్కలు కాలు తగిలి తల తెగిపోయింది, ఎముక కూడా తెగిపోయింది, చేయి కూడా తెగిపోయింది, మొహం కూడా తెగిపోయింది. ముగ్గురు వ్యక్తులకు ప్రమాదం సంభవించింది. ఇలాంటి ప్రమాదాలు రాకుండా, ఇలాంటి అపాయాలు రాకుండా మనం నమ్మిన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. చప్పట్లు దేవుడు కనపడతాం. అందుకు ఆయన సన్నిధికి నువ్వు రావాలి.
కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు కనుక మనం ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. దేవుని ప్రజలారా, ఒక రెండు సంవత్సరాల క్రితం ముందుకు వెళ్తే కంచిశాలలో పెట్రోల్ బంకు దాటిన తర్వాత అటు విజయవాడ వెళ్తున్న లైన్లో అటో బైక్ ఇటో బైక్ వచ్చి గుద్దుకోగా స్పీడ్గా వచ్చారట. గుద్దుకోగా రెండు బైకులు డాములు పేలాయి. ఒకడైతే తాడి చెట్టు అంత ఎత్తు ఎదిగి ఎగిరి కింద పడ్డాడు. మరొకడు కూడా అక్కడ పడిపోయాడు. దేవుని ప్రజలారా, ఇద్దరికి స్పృహ లేదు. ఇద్దరిని హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ ఉన్న ప్రజలు ఆశ్చర్యపోయి, ఏంటి పెద్ద సౌండ్ వచ్చిందని ఆశ్చర్యపోయారట. ఎగిరిపడ్డారు. ఒకడేమో విజయవాడ చూస్తున్నాడు, ఒకడేమో విజయవాడ నుంచి వెళ్తాడు, అనగా కంచిచర్ల నుంచి వెళ్తున్నాడు. ప్రమాదం జరిగింది. ఒకడు చచ్చిపోయాడు. తాటికొమ్మ కుర్రాడు, మా బామ్మర్ది మందా వెంకయ్య అని మురళి కొడుకు. ఒకడైతే హాస్పిటల్లో కామలేకుండా ఉన్నాడు. తెల్లారుజామున మైకులో ప్రార్థన చేస్తారు కనుక వాళ్ళు అన్యజనులే, క్రైస్తవులే కానీ దేవుని దగ్గరికి రారు. ఆయన వచ్చి ఆయన అంటున్నాడు, బావగారు మా అబ్బాయి కొరకు ప్రార్థన చేయి. అప్పటి వరకు ఆడే నాకు తెలియదు. ఏమైందయ్యా? మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటుంటాడు. అక్క అని వందనం చెప్తాడు పాస్టర్ గారికి. నన్ను కూడా ఎక్కడ పడితే అక్కడ బావగారు పలకరిస్తూ ఉంటుంటాడు. పొట్టు మాత్రం పెట్టుకుంటాడు కానీ, చేతికి అయ్యి కట్టుకుంటాడు కానీ పలకరిస్తాడు. ఇక ఏడ్చుకుంటూ వచ్చాడు. ఇలా జరిగిందన్నాడు. అప్పటి వరకు నాకు తెలీదు. హాస్పిటల్లో ఉన్నాడు, కోమాలో ఉన్నాడు, స్పృహ లేదు, మన ధ్యాస లేదు. ఇలా జరిగింది అని అన్నాడు. ఇటు పక్క వ్యక్తి చచ్చిపోయాడు కదా అన్నాను. అవునన్నాడు. ప్రార్థన చేశాం. దేవుని మహాకృపను బట్టి దేవుని ప్రజలారా మొన్న చెప్తున్నాడు, అయ్యగారు మీరు ప్రార్థన చేస్తే హాస్పిటల్ నుంచి బతికొచ్చిన కుర్రోడు ఆ కుర్రోడే. దేవుని చెప్పండి హల్లెలూయా. ఎన్నో రోజులు ఐసీయూలో ఉండి, స్పృహ లేక, కోమలో ఉండి, కళ్ళు తెరవక, నోరు తెరవక, బాడీ శరం లేక ఉంటున్నటువంటి వ్యక్తి ఎలా జరిగింది ప్రమాదం? మేలుతో ఉంటుండగా ప్రమాదం. అందుకే ఇక్కడ నాకు ఏమన్నాడు చదవండి మాట పద్దెనిమిది పద్దెనిమిదిలో, ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
ఆదుకొనెను. ఆదుకునే దేవుడు యేసయ్య నన్ను ఆదుకుంటాడనే విశ్వాసంతోనే ఆదివారం రోజున మీ గృహాలు విడిచిపెట్టి దేవుని మందిరానికి రావాలి అని మొత్తుకునే దానికోసమే.
ఆపదల్లో పడకూడదని, శ్రమలో పడకూడదని, చిక్కుల్లో పడకూడదని, సమస్యల్లో పడకూడదని, ఇబ్బందుల్లో పడకూడదని ఈ జమ్మవరం బోరవాడ గ్రామ ప్రజలు క్షేమాభివృద్ధిని పొందాలని ఆశతోనే మీకు ఈ సత్యవాక్యాలు చెప్పేది. లేక మాకు పైన లేక కాదు దేవుని ప్రజలారా. కాబట్టి ఆత్మదేవుడు చెప్తున్న సంగతులను మనం శ్రద్ధగా వింటే దేవుని.